ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. కృపగల ప్రభువా, దయగల తండ్రి, ఈ ఉదయం మాతో ఉండి మా అందరితో మాట్లాడమని యేసు నామం అడిగి వేడుకుంటున్నాం స్వామి, ఆమెన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలం కీర్తనల గ్రంథంలో మరొక అద్భుతమైన కీర్తన, 30వ కీర్తనను ధ్యానిస్తూ ఉన్నాం. బైబిల్ పండితులు ఈ కీర్తన గురించి గొప్ప వివరాలు, వర్ణనలు తెలియజేస్తున్నారు. అయితే ఈ కీర్తనలో ప్రాముఖ్యమైనటువంటి మాట ఏంటంటే, 5వ వచనంలో ఆయన కోపము నిమిషమాత్రముండును, ఆయన దయ ఆయుష్కాలమంతే ఉండును. సాయంత్రమున దుఃఖం వచ్చినా అది సాయంకాలము రాత్రి ఉన్న ఉదయమునకు సంతోషం కలుగుతుంది. Weeping may stay for night, but joy comes in the morning. Weeping may stay in the evening, in the night, but joy comes in the morning. దుఃఖము, ఆయాసము సాయంకాలం రాత్రి ఉండొచ్చు, కానీ ఉదయాన సంతోషం వచ్చేస్తుంది. కీర్తనకారుడు అనుభవించినటువంటి, దావీదు రాజు గారు అనుభవించిన శ్రమలు, కష్టాలను, అనారోగ్యాన్ని ఇక్కడ కొన్ని సందర్భాల్లో, కొన్ని వచనాల్లో శత్రువులతో పోలుస్తూ ఉన్నాడు. ఈ వాక్యంలో అద్భుతమైనటువంటి మాటలు ఉన్నాయి. దేవుడు కోపగిస్తారు, దేవుడు దండిస్తాడు అనేటువంటి మాటలు ఉంది. అయితే ప్రభువు న్యాయం చేయువాడు, దండించేవాడు అంటే లోకమంతా భయంకరమైన వ్యక్తిలాగా చూపుతా ఉన్నారు. కానీ కీర్తనకారుడు చెప్తున్నాడు, ఆయన కోపము నిమిషం మాత్రమే, క్షణమాత్రమే. ఆ కోపం కూడా ఎందుకు? మనం సరిచేయబడడానికి, మనం దారిలోకి రావడానికి, మనం నీతి మార్గంలో ఉండడానికి, మనల్ని ప్రభు మంచి మార్గంలో నడిపించడానికి ఆ కోపం. కానీ అది నిమిషం మాత్రమే. కానీ దేవుని దయ ఆయుష్కాలమంతయు. ఎంత గొప్ప ప్రేమ! ఆయుష్కాలమంతా దయ చూపే దేవుడు. ఎన్నో మార్లు ప్రభువుకు వ్యతిరేకంగా జీవించి, ఎన్నో మార్లు దేవుని ఆయాస పెట్టి, ఎన్నో మార్లు విశ్వాసము నుంచి తొలగిపోయి ఎంతగానో ప్రభువుని కష్టపెట్టినా ఆయన మనల్ని ప్రేమించేటువంటి ఎంత గొప్ప దేవుడు. ఆయన దయ ఆయుష్కాలమంతయు మన పైన చూపే దేవుడు. ఎంత గొప్ప దేవుని ప్రేమ, ఎంత గొప్ప దయ, ఎంత గొప్ప కనికరం. ఒక క్షణం మాత్రమే కోపం. కానీ కీర్తనకారుడు సత్యం చెప్తుండు, కోపం కూడా ప్రభు అనుమతిస్తూ ఉన్నాడు. ఎందుకంటే మనం సరిచేయబడాలి, మనం ప్రభు మార్గంలో ఉండాలని. రెండవ విషయము, సాయంకాలమున దుఃఖం రావచ్చు. చూడండి, దుఃఖం, అనారోగ్యం, కష్టము తప్పక వస్తాయి.
అవి రావని ఎటువంటి భ్రమలు పుట్టించట్లేడు దావీదు గారు. అవి వస్తాయి. శ్రమలు రాకమాను, కష్టాలు రాకమాను, ఇబ్బందులు రాకమాను, ఎంతో వేదన రాకమానదు. కానీ ఉదయమున సంతోషం వస్తుంది. Joy comes in the morning. సంతోషం ఉదయం వచ్చేస్తుంది, ఆనందం ఉదయం వచ్చేస్తుంది. విశ్వాసుల జీవితంలో ప్రభు దృష్టిలో ప్రియులైనటువంటి వారిలో కష్టము రాకమానదు, శ్రమ రాకమానదు. కానీ అవి అత్యంత తాత్కాలికమైంది. ఉదయాన సంతోషం వస్తుంది. ప్రభు సమయం కొరకు కనిపెట్టడం నేర్చుకోవాలి. మేము ఖాళీ అయిపోయినాం ప్రభా, మేము ఒంటరి అయిపోయినాం ప్రభా, మేము ఓడిపోయినాం ప్రభా, మేము నిరాశలో ఉన్నాం ప్రభా, మేము గెలవలేని స్థితిలో ఉన్నాం ప్రభా అని ఎన్నో మార్లు దుఃఖము, ఆయాసం వచ్చి ఉండొచ్చు. ఇవి తాత్కాలికమే. ఈ రాత్రి, ఈ సాయంకాలం శ్రమ తాత్కాలికమైంది. ఇది మన ఓపికను పరీక్షించే కాలం, ఇది మన కష్టములను పరీక్షించే కాలం, ఇది మన జీవిత గమనాన్ని పరీక్షించే కాలం. ఉదయాన ప్రభు సంతోషాన్ని తీసుకొని వస్తున్నారు. ఉదయాన ప్రభు ఆనందాన్ని తీసుకొని వస్తున్నారు. ఉదయాన ప్రభు నెమ్మదిని తీసుకొని వస్తూ ఉన్నారు. కనుక దేవుని సమయం కొరకు కనిపెట్టడం నేర్చుకోవాలి. దేవుని నిర్ణయాలను అంగీకరించగలిగే హృదయం, ప్రాముఖ్యంగా దేవుని చిత్తాన్ని, దేవుని ప్రణాళికలు, దేవుని తలంపులు గొప్పవి. ప్రభా ఇవన్నీ ఎందుకు ఈ రీతిగా జరుగుతున్నాయని ఎంతో ఆయాసం, దుఃఖం ఉండొచ్చు. కానీ అద్భుత రీతిగా అద్భుత కార్యములు చేసే దేవుడు, ఆశ్చర్య కార్యములు చేసే దేవుడు, మనం ఊహించని గొప్ప మేలు చేసేటువంటి దేవుని కృపను ఈ ఉదయకాలం మనం అనుభవిస్తూ ఉన్నాం. ఆ గొప్ప కృపను నమ్ముదాం, విశ్వాస జీవితంలో కట్టబడతాం, తాత్కాలిక శ్రమను నిర్లక్ష్యపెట్టి ప్రభు వెంట నడుస్తాం. ఈ వారమంతా కాపాడిన దేవుని కృపా దీవెనలు మనకు తోడైండును గాక. ప్రార్థించుదాం. మహోన్నతుడా, గొప్ప దేవ, వాక్యం విన్న ప్రతి వారిని ఆశీర్వదించి వారి అవసరతల అక్కర్లు తీర్చమని యేసు ప్రభుల వారి నామంను అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్.